అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? గేల మళ్ళొక మంచి ముచ్చటతో మీ ముందుకు వచ్చినుల్లా. గదేం ముచ్చట అనుకుంటున్నారా? చెప్తా వినుర్రి. నిన్నటి వరకు బతుకమ్మలోని ఏడు అవతారాల గురించి చెప్పుకున్నాం కదా. గవే గివి: ఎంగిలి పూల బతుకమ్మ, అటుకుల బతుకమ్మ, అట్ల బతుకమ్మ, వేపకాయల బతుకమ్మ, నానబియ్యం బతుకమ్మ, ముద్దపప్పు బతుకమ్మ, అలిగిన బతుకమ్మ, గిట్లా ఏడు అవతారాల గురించి చెప్పుకున్నాం. అయిపోయింది. ఇక గియాల మనం చెప్పుకునే ముచ్చట బతుకమ్మ ఎనిమిదవ అవతారం గురించుల్లా. ఇక బతుకమ్మలో ఎనిమిదవ రోజును వెన్నెముద్దల బతుకమ్మగా పిలుస్తారు. బతుకమ్మను ఆరాధిస్తారు. రోజులాగానే బతుకమ్మని రకరకాల పూలతో బతుకమ్మను ఎనిమిది అంతరాలుగా పేర్చి శిఖరం పైన గౌరమ్మను పెట్టి పూజిస్తారటనుల్లా. బతుకమ్మను పేర్చి ఆంజనేయ స్వామి ఆలయంలో ఆడుతూ పాడుతూ ఆడబిడ్డలంతా సంబరంగా ఉంటారుల్లా. ఇక పోతే సాయంకాలం మొదలుపెట్టి తెల్లవారు జామ్ దాకా ఆడతారుల్లా ఆడపడుచులంతా. ఆడుకున్నాక చివరకు బతుకమ్మను చెరువులో నిమజ్జనం చేస్తారటనుల్లా. గట్లనే బతుకమ్మకు నువ్వుల బెల్లం కలిపి వెన్నె ముద్దలాగా వేసి ఆ బతుకమ్మకి గౌరమ్మకి ప్రసాదంగా పెడతారటనుల్లా. దీన్నే వెన్నె ముద్దల బతుకమ్మ అని అంటారటనుల్లా. గట్లనే గీ నువ్వుల బెల్లం కలిపి ముద్దలుగా చేసి ఆడపడుచులకు వాయనంగా పంచుతారటనుల్లా. విన్నారు కదా బతుకమ్మకి ఎన్ని పేర్లు ఉన్నాయో, ఎన్ని పద్ధతులు ఉన్నాయో, ఎంత సంప్రదాయంగా ఉన్నాయో, ఆట పాటలతో ఎంత హడావిడిగా ఉంటుందో కదా ఉల్లా. బతుకమ్మ పండుగ అంటేనే బతుకమ్మ పండుగ అంటేనే అందులో బ్రతుకున్నది అర్థమట ఉల్లా. ఆడపడుచుల బ్రతుక్కు గీ బతుకమ్మ పండుగతో వాళ్ళ మనసులో సంతోషాలు నిండిపోతాయటనుల్లా. విన్నర్ కదా గీయాల ముచ్చట. ఎనిమిదో అవతారం కూడా అయిపోయిందుల్లా. ఇక రేపు మళ్ళొక మంచి ముచ్చటతోని గదే ఉల్లా రేపు లాస్ట్ అవతారంతో మీ ముందుకు వస్తా. ఇక ఉంటా మళ్ళా. శ్రీజక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కుల్లి.